congress పరిపాలనపై ప్రజాభిప్రాయాన్ని తెలుసుకుందాం. సార్, మీ పేరు?
పేరు మనోహర్. నేను ఎల్ఎల్బి చేస్తున్నా, రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ని. congress పాలన అంటే వచ్చి 100 రోజులు అయింది, పర్వాలేదు. సరే, వితిన్ 100 డేస్లో కొన్ని హామీలు ఇచ్చిన హామీలు కొన్ని ఇంప్లిమెంట్ చేయడం అంటే అంతవరకు సంతృప్తికరమే. కాకపోతే ఇచ్చిన హామీలు బిఫోర్ ఎలక్షన్స్ కామన్ పోవాలన్నట్టుగా చెప్తున్నారు. ఆఫ్టర్ ఎలక్షను దాని తర్వాత డిస్క్రిమినేషన్ చేస్తున్నారు కొందరిని. అయితే ఈ విద్యుత్ 200 యూనిట్ల విద్యుత్తుకు రేషన్ కార్డు కావాలని ఇప్పుడు చెప్పడం అది సమంజసం కాదు. అది బిఫోరే చెప్పాల్సి ఉండేది. కాబట్టి ఇలాంటి ఏదైనా హామీ ఇస్తే అందరికీ వచ్చేటట్టే చూడాలి. ఇప్పుడు బస్సు ఉన్నదనుకోండి, అందరికీ వర్తిస్తున్నది. అలాగే విద్యుత్ కూడా అందరికీ ఇవ్వాలి. విద్యుత్ కోసం రేషన్ కార్డు ముందు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాడు కాల్చే యూనిట్లను బట్టి మనకు అర్థమవుతుంది, వాళ్ళు పేదవాళ్ళ ధనవంతుల అనే సంగతి అర్థమవుతుంది. కాబట్టి అలాంటి మెజర్స్, ప్రాపర్ మెజర్స్ తీసుకోవాలి. కానీ గెలవక ముందు ఒక తీరుగా చెప్పి గెలిచినాక ఇంకోటి తీసుకోవడం ఆ పాలసీ అయితే సరిగా లేదు. దయచేసి ఈ విషయంలో ఆలోచించాలి. ఇంకొకటి, రైతు బంధు అనేది రైతులకే వేయాలి. రైతు పండించిన వాడే రైతు, కానీ భూమి ఉన్నవాడు రైతు కాదు. భూమి ఉన్నంత మాత్రాన రైతు అని చెప్పడం కరెక్ట్ కాదు. ఎవరు పండిస్తే వాళ్ళకే ఇవ్వాలి. కౌలు రైతే కానీ వారు ఎవరే కానీ పండించే భూమికే ఇవ్వాలి. అది కూడా గుట్టలకు, గట్లకు, రోడ్లకు, అది వెనకట మన అగ్రికల్చర్ ల్యాండ్లో రికార్డులో ఉన్నంత మాత్రాన దానికి ఇవ్వడం కాదు. అది అగ్రికల్చర్ సాగు అవుతుందా కాదా, అవుతుందా లేదా అనేది చూడాలి. తర్వాత ఇప్పుడు అగ్రికల్చర్ ల్యాండ్స్ అన్ని డొమెస్టిక్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఆ రిజిస్ట్రేషన్ చేసేసి కూడా వాటికి కూడా మళ్ళీ రైతు బంధు పథకం తీసుకుంటున్నారు. అది చూడాలి. అది చూడకుండా ఆ రికార్డులు ఎక్కడ ఉంటే ఆ రికార్డులను బట్టే పంపుతున్నారు. కానీ అందులో సాగు అవుతుందా లేదా అనేది చూడట్లేదు. చూసే వేయాలి. చూపించే బాధ్యత దానికి ఎవరైతే దానికి రికమెండ్ చేస్తున్నారో వాళ్ళని పూర్తిగా బాధ్యులు చేయాలి. ఎందుకంటే వాళ్ళు డబ్బులు తీసుకొని డొమెస్టిక్ ల్యాండ్స్ను కూడా అగ్రికల్చర్ ల్యాండ్ కింద రికమెండ్ చేస్తున్నారు. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి ఖచ్చితంగా. అది సాగు అవుతున్న భూమా సాగు అవుతలేదు అనేది గమనించే రైతు బంధు వేయాలి. సరే, ఎంతో కొంత అయితే పర్వాలేదు. ఈ గవర్నమెంట్ తక్కువ రోజులలో మటుకు వాళ్ళు అన్నమాట మీద నిలబడతారు. పర్వాలేదు, దోపిడీ అయితే లేదు ఇందులో. గత ప్రభుత్వం దోపిడీని ఎవరైతే చేసిందో అది రికవరీ చేసి ప్రభుత్వం మన ప్రజలకు చెందేటట్టు చూడాలి. రికవరీ చేయకుండా ఏదో రికవరీ చేస్తాం వాళ్ళని దండిస్తామని ప్రజలకు చెప్పి వాళ్ళని దండించకుండా వాళ్ళని రికవరీ చేయకుండా ఏదో మన పబ్బం గడుపుకోవడం కూడా సరైనది కాదు. ఇచ్చిన హామీలు పూర్తిగా నిర్వర్తించాలి.
హామీలు ఇచ్చేసిండ్రు. అదే హామీలు బట్టి చూస్తే ఇప్పుడు నాకు కొంచెం అర్థమవుతుంది. కొంచెం కొన్ని ఏదైనా రేషన్ కార్డు లింక్ పెట్టేస్తున్నారు. రేషన్ కార్డు వైట్ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఉన్నోళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. అవి రేషన్ కార్డ్స్ అనేది ఇప్పుడు తీసేసినాక నెక్స్ట్ టైము అప్పుడు అమలు చేయనుంది ఈ పథకాలు. రేషన్ కార్డు అందరికీ ఉన్నాయి. ఇప్పుడు అందరికీ ఇవ్వాలంటే గవర్నమెంట్ బడ్జెట్ సరిపోతుంది.
అవునా కదా? బడ్జెట్ సరిపోదు. అందుకే కదా ఈ హామీలు ఇచ్చి బడ్జెట్ను చూసి వాళ్ళు ఏదో చేస్తామని చేసింది. కానీ ఈ అసలు ఈ రేషన్ కార్డులు అందరికీ ఉన్నారు, ఒక నాన్ ఎంప్లాయీస్ తప్ప, ఎంప్లాయీస్ తప్ప నాన్ ఎంప్లాయీస్ అందరూ, నాన్ ఎంప్లాయీస్లో అందరు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు, అందరు తీసుకుంటారు. వాళ్ళు ఇచ్చే లాభం లేదు, లాభం వాళ్ళు ఇయ్యరు సరిగ్గా. బడ్జెట్ లేనప్పుడు ఎంతమంది కనిస్తారు, ఇయ్యరు కదా. అదొకటి గుర్తించి రేషన్ కార్డు ఎవరెవరికి ఉండాలో ఎవరికి ఉండద్దో అది గుర్తించి కరెక్ట్గా ఇవి అమలు చేయాలని నాకు.
ఎకనామిక్కి వ్యతిరేకంగా ఉన్నాయి. ఇవి ఫ్రీగా ఫ్రీబీస్ ఇవ్వడం అనేది ఆర్బీఐ ఆల్రెడీ క్యాన్సిల్ చేసింది. కానీ ఫ్రీబీస్ ఇవ్వడం వల్ల గవర్నమెంట్కి నష్టం వస్తుంది. దానివల్ల ఫ్రీబీస్ ఇచ్చే దాని బదులు ఇంకా వేరే విధంగా ఎకనామిక్ డెవలప్మెంట్ చేసి ఎకనామిక్ డెవలప్మెంట్ చేయాలని, వేరే స్కీమ్స్ ఇండస్ట్రీస్ని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పటిదాకా రైతు బంధు వేయలేదు, రైతు బంధు వేయలేదు, పింఛన్లు వస్తలేవు, కరెంట్ బిల్లు కరెంట్ కానీ చక్కగా వస్తలేదు, నీళ్ళు కానీ వస్తలేవు. మనకు డెవలప్మెంట్ 100 రోజులు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్నీ చేస్తామని చెప్పి 420 హామీలు ఇచ్చారు. ఇప్పుడు ఏం అమలు అవుతామని.
congress ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అవుతుంది. ఈ 100 రోజుల పాలనలో ఎలా ఉంది అనే అభిప్రాయాన్ని సేకరిస్తున్న మా 3TTV తరపున ఈ రైతును అడిగి మనం తెలుసుకుందాం. చెప్పే,
congress ప్రభుత్వం వచ్చి ఒక బస్సులు ఫ్రీ అయింది. కరెంటు బిల్లు కూడా యూనిట్లను బట్టి తక్కువ చేస్తారు, బిల్లు కట్టుకుంటలేరు తక్కువ పడిన వాడికి. ఇక ఇండ్లు అంటే ఇండ్లు ఇంకా ఎవరికి మొదలు పెట్టలే. ఇక ఎవరికి ఇచ్చేదో ఏం సంగతో తెలుస్తుంది. ఇక వాళ్ళు ఇస్తాం ఇస్తాం అన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంత వాటికి ఎవరికి ఇల్లు ఇవ్వలేదు, ఇల్లు కట్టిస్తామన్నారు, జాగాలు ఇస్తామన్నారు, అన్నీ చెప్పిర్రు చెప్పిర్రు, అంతా ఉత్తది అయిపోయింది. ఎలక్షన్లు అయినాక మొదలు పెడతామన్నారు, ఎలక్షన్లో ఓడిపోయింది, అది అటు అయింది, ఇది ఇటు అయింది. ఇక మరి వీళ్ళు ఏం చేస్తారో ఇక తెలియదు.
నీకు పింఛన్ వస్తుందా?
పింఛన్ లేదు ఇంత మటుకు.
ఎన్ని సంవత్సరాలు నీకు
నాకు 69 సంవత్సరాలు.
మరి పింఛన్ పెట్టుకోలేదా మీరు?
పెట్టినాం, పెడితే ఫైల్కి పంపినామన్నారు, అవి రాలేదు, ఇస్తలేరు.
ఇప్పుడు ఆ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో పింఛన్ రాలేదు.
ఇంకా దీంట్లో పెట్టలేదు కానీ ఇక మనం రాయించాను, ఇంకా దాన్ని ఏమని చేస్తారు, ఇంకా దాన్ని అమలు కాలేదు.
ఇప్పుడు ఈ 6 గ్యారెంటీలు మీకు ఏమైనా వర్తిస్తానయా?
ఒక కరెంటుది ఒకటి ఈ జీరో బిల్లు వచ్చింది.
జీరో బిల్ వచ్చిందా? ఆర్టీసీ బస్సుది
ఆర్టీసీ బస్సుది ఆడోళ్ళకి ఫ్రీ, ఇక నడుతూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు.
మరి ఆర్టీసీ బస్సుది అది అట్నే ఉంచాలనా తీసేయాలనా?
ఇక గవర్నమెంట్ ఓపికని బట్టి ఇక వాళ్ళు ఉంచితే ఉంచుతారు, తీసేస్తే తీసేస్తారు. ఇక అది మనం
మీకు మంచిగానే అనిపిస్తుందా మీ ఆడవాళ్ళకు?
మంచిది కదా, మనం ఎంత దూరం అయినా ఫ్రీగా పోయిస్తా అంటే మంచిదే కదా.
కొందరు అంటారు కదా ఇక బస్సులు బాగా ఇబ్బంది అవుతుందని అంటున్నారు.
ఏ బస్సులలో పోకుండా వాళ్ళకి వాళ్ళే కొట్టుకుంటారట ఆడోళ్ళు, సీట్లు దొరుకుతలేవని.
ఇది మంచి పథకమేనా మరి చెడ్డ పథకమా?
మంచిదే, పేదోళ్ళకు మంచిదే అందరికి.
congress ప్రభుత్వము ఎలక్షన్ల హామీలలో మీకు ఒక ఎలక్షన్ కాగానే 20 హామీలు చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఫస్ట్ ఒకటి బస్ ఫ్రీ. ఆ బస్ ఫ్రీ వల్ల లేడీసు బాగా తిరగడం వల్ల అదే అవుతుంది. తర్వాత గ్యాసు, ఇప్పుడు కరెంటు బిల్లు జీరో బిల్లు వచ్చింది నాకు. దానివల్ల చాలామందికి మంచి అది ఉంది. కానీ ఈ రోజులలో ఎట్లున్నదంటే ఇప్పుడు రుణమాఫీ అన్నారు, ఇంతవరకు రుణమాఫీ లేదు. ఇప్పటి వరకు ఏం చేయలేకపోతున్నారు. మరి ఎట్లా ఏంటి అని ప్రభుత్వమును అడగడం జరుగుతున్నది. కావున దీనికి ఈ 30 రోజుల ఈ 100 రోజులు పూర్తయిన తర్వాత సుతా ఇంతవరకు ఏమో అమలు, ఆ గ్యారంటీలన్నీ అమలు చేయలేకపోతున్నారు. దానికోసం మరి అమలు చేయాలని కోరుచున్నాను. ఈ 3TV వారికి మనవి చేస్తున్నాను.
ప్రభుత్వం కొలువుదీరి 100 రోజులు పూర్తయింది. congress ప్రభుత్వం ఏర్పడే క్రమంలో కొన్ని రకాల హామీలు, 6 గ్యారంటీలు, తర్వాత 20 హామీలు ఇవ్వడం జరిగింది. 100 రోజులు అంటే ఇప్పుడు congress ప్రభుత్వం ఏర్పాటయ్యి కూడా చాలా తక్కువ టైమే. ఈ రోజులలో ఉన్నటువంటి ఈ 100 రోజులలో పూర్తి హామీలు నెరవేర్చడం అనేది ఏ ప్రభుత్వానికైనా అసాధ్యమైన విషయమే. కాకపోతే ఏంది అనంటే ప్రజలు కోరుకునేది ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారా లేదా అని ఆలోచనతోటి ప్రభుత్వాన్ని నిలదీయడమా లేకపోతే ప్రశ్నించడం అనేది జరుగుతుంది. ప్రశ్నించడం అనేది ప్రజల హక్కు. దానికి ఖచ్చితమైనటువంటి సమాధానం కానీ పారదర్శక పరిపాలనా విధానాన్ని అందించేది ప్రభుత్వ బాధ్యత, ప్రభుత్వ విధి. కాబట్టి ప్రజలు కోరుకునేదాన్ని సరి అయిన పరిపాలన, సరి అయిన విధానంలో, సరి అయిన సక్రమ రీతిలో పారదర్శకంగా పరిపాలన అందించాలి. ఈ 100 రోజులలో congress ప్రభుత్వం ఏర్పడి ఏమైంది అని మనం ఇప్పుడు నిలదీయడం అంటే మనం కూడా కొంచెం అర్థం చేసుకోవాలి ప్రజలందరూ కూడా. మరీ 100 రోజులలో ఇది చేయలేదు, అది చేయలేదు, అది కాలేదు, ఇది కాలేదు అనేది మనం కూడా మన ప్రజల విఘ్నతకు వదిలేయాలి. చేస్తారు ప్రభుత్వము హామీలు ఒక్కసారి ఇచ్చిండ్లు, ఒక 5 సంవత్సరాల టైం పీరియడ్ని ఒక ప్రభుత్వానికి ప్రజలు అప్పగించిళ్ళు అంటే ఖచ్చితంగా ఒక సంవత్సరమా లేదా ఒక 1.5 ఇయరా ఆ రకంగా పూర్తయిన తర్వాత ప్రభుత్వం ఏం నెరవేర్చింది, ఏం నెరవేర్చలేదు, ఏంది అనేది అప్పుడు ప్రశ్నించాలి. కాకపోతే ప్రభుత్వానికి కూడా కొత్తగా కొలువు తీరిన ప్రభుత్వం కాబట్టి వాళ్ళు వెసులుబాటు మనం కూడా కొంచెం వాళ్ళు కొలువు తీరి ఉన్నటువంటి శాఖలని సర్దుబాట్లు చేసుకొని పాత విషయాలు, అప్పులు, అవకాశాలు, అప్పులు, ఉద్యోగాలు, ఈ బదిలీలు అవన్నీ వాళ్ళు ఈ ప్రభుత్వం కూడా సక్రమంగా నెరవేర్చుకున్న తర్వాత ఈ హామీలు నెరవేరుస్తారు అని అనుకుంటున్నాం. కాకపోతే నెరవేర్చాలి ప్రజలకు ఇచ్చిన హామీలు. ఏ ఒక్క హామీ congress ప్రభుత్వం ఇప్పటివరకే కొన్ని మొదలుపెట్టారు, అలానే ఇచ్చిన హామీలన్నీ పూర్తిగా నిర్వర్తిస్తారని కోరుకుంటాం.
100 రోజు వాస్తవం అయితే కంప్లీట్ అయింది. కానీ congress గవర్నమెంట్ చేసిన 6 పథకాలు మాత్రం ఒకటే మహిళలకు ఫ్రీ బస్ తప్పితే వేరే ప్రోగ్రామ్ అయితే ఏమి ఇంతవరకు అయితే చేయలేదు. ఓన్లీ గృహలక్ష్మి కానీ వేరే స్కీమ్లు పెడుతున్నారు, కాళ్ళు ఓపెనింగ్ మాత్రం. కానీ అది వాస్తవం అయితే ఈ ఎంపీ ఎలక్షన్ అయితే అవి కూడా నమ్మ అడ్రస్ లేకుండానే గల్లంత అయిపోతాయి ఖచ్చితంగా. ఎందుకంటే పక్క రాష్ట్రంలో మన కర్ణాటకలో చూస్తున్నాం ఆడ పరిస్థితి ఎలా ఉందో congress పాలన. ఖచ్చితంగా తెలంగాణలో కూడా అదే కంప్లీట్ మన పునరావృతం అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే congress ఇదివరకే చూసిన వాళ్ళ పరిపాలన ఎట్లా ఉంది అనేది ఓన్లీ మోసపూరితమైన ప్రభుత్వం కానీ పనులు చేసే ప్రభుత్వం అయితే.
మన congress గవర్నమెంట్ వచ్చి వీడికి 100 రోజులు అవుతున్నది. ప్రజల చేత ఏ విధంగా అయితే ఎన్నికైందంటే 6 గ్యారంటీల చేత ఎన్నుకోబడ్డాడు. ఇది వరకు 100 రోజులు పూర్తవుతున్న కొద్దీ ఒక్క పథకం మాత్రమే అమలు చేసిండు. అది ఏదంటే మహిళలకు మాత్రం కేవలం ఉచిత బస్ అని అమలు చేసిండు. ఆ ఉచిత పథకం ద్వారా తెలంగాణకు ఎన్నో వేలాను వేల కోట్లు అప్పుల కిందికి వెళ్తుంది. అలాగే ప్రజలు, మహిళలు కానీ ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. బస్సులలో వెళ్తుంటే కానీ మహిళలు తను కేటాయించిన సీట్లలో వాళ్ళని కూర్చోనివ్వకుండా కానీ వాళ్ళకు టికెట్ ఉచితంగా ఇవ్వడం వలన ఎంతోమంది కార్మికులు కానీ ఈ బస్సు డ్రైవర్లు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే పోయిన గవర్నమెంట్ దళిత బంధు, రైతు బంధు ఏదైనా వేస్తా అని ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి అప్రూవల్ అయిందో ఆ అమౌంట్ ఇది వరకు ఎవ్వరి ఖాతాలో ఇంకా డబ్బులు వేయలేదు. ఇలాగనే కొనసాగితే మళ్ళా వచ్చే ఎన్నికల్లో మాత్రం మళ్ళీ congress మాత్రం తప్పకుండా రాదని.
అంటే ఈ congress ప్రభుత్వం చాలా మేలు. ఏదైతే 100 రోజులు హామీ ఇచ్చిండ్రో అన్నీ నెరవేర్చుకుంటూ అన్నీ బాగా చేస్తున్నారు. సిలిండర్ చెప్పిండ్రు, సిలిండర్ ఇచ్చిండ్రు, బస్సు ఫ్రీ అని చెప్పిండ్రు, బస్సు ఫ్రీ ఇచ్చిండ్రు, మహిళలకు పైసలు ఇస్తామని చెప్పిండ్రు, అది ఫ్రీ ఇచ్చిండ్రు. చేస్తున్నారు బాగానే. నమ్మకం అయితే కలుగుతుంది congress ప్రభుత్వం మీద, చేస్తారని నా రేవంత్ రెడ్డి మీద నమ్మకం ఉంది. మా నియోజకవర్గం శ్రీహరి అన్న కూడా బాగానే చేస్తున్నారు, బాగానే చేస్తున్నారు సార్, మంచిగా చేస్తున్నారు. మేలే, చాలా మేలు. అప్పటి ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం చాలా మేలు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం మీరు అంటున్నారు కదా, ఏమేం పథకాలు ఇంతవరకు అమలు చేసింది?
బస్సు చేసిండ్రు, మా 500కు సిలిండర్ చెప్పిండ్రు, సిలిండర్ కూడా చేసిండ్రు. మహిళలకి పైసలు ఇస్తామని చెప్పిండ్రు, అది కూడా ప్రకటించిండ్రు. చేయడం జరిగింది, చాలా వరకు అయితే చేయడం జరిగింది. అందుట్లో లో బడ్జెట్ అని చెప్పిండ్రు, లో బడ్జెట్ ఉన్నా కూడా రేవంత్ రెడ్డి గారు సీఎం గారు బయటికి పోవడం, తేవడం, చేయడం చేస్తున్నారు, బాగానే ఉంది.
congress గవర్నమెంట్ 6 గ్యారంటీలు అని ఒప్పుకున్నారు. కానీ ఇంతవరకు 5 అని చెప్పిండ్రు. ప్రజలకు ఏది అందుబాటులో ఇంకా రాలేదు. వారైతే ఓన్లీ మహిళలకు ఒకటి ఉచిత బస్సు వచ్చింది. అది గ్యాస్ 500కు ఇస్తామని అంటున్నారు. కానీ మళ్ళీ ఎప్పుడు వస్తాయి రిటర్న్ మనకు? ఇంకా యాది క్యారెట్ రాలేదు. అది ఎవరికి ఇంకా నింపుకొచ్చిన వాళ్ళకైతే ఎవరికి డబ్బులు రాలేదు ఇదివరకు అయితే. అది క్లారిటీ రావాలి. ఇంకోటి ఏమి, మన రైతు బంధు కూడా ఇదివరైతే రాలే. 5 ఎకరాలు ఇచ్చినాము ఇచ్చిన మాట కానీ ఎవరికి 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎవరికి రానేలేదు. అది ఎప్పుడు వస్తుంది క్లారిటీగా రావాలి, అదొకటి. ఇంకా ఏమో అన్నీ చెప్తాడు ఉచితం మాటలు, ఏమీ రానేలేదు. ఈ congress గవర్నమెంట్ ఊది చెప్కాం ఒకటి ఉంది కానీ చేసుకోం ఏమీ లేదు. ఇది అన్నీ చెప్పినవన్నీ చేస్తే మేము సక్సెస్ అవుతాం.
500 ఇస్తున్నావు, అవి లేదు, అవి లేదు, సిలిండర్ లేకపోయా, రుణమాఫీ లేకపోయా, ఏదీ లేదు. షేర్లేని రైతులు అలా భరిస్తున్నారు. నువ్వు ఎక్కడున్నావు సార్ ఇప్పుడు? మరి ఏం చేయాలి జనాన్ని? ఎక్కడ పడితే ఎక్కడ బతారు, ఎట్లా బతారు? నీళ్ళు వర్షం ఏంటి ఎరగపదైపోతుంది. జనం అయితే అల్లాడి వస్తున్నారు. మరి ఏం గతి కావాలి? ఆగి పోయి మోసం చేస్తే మంది పోయి గుట్ట మీద కూర్చున్నావు. ఇప్పుడు నిన్ను ఏం చేయలేరు వాళ్ళు? నీ కాళ్ళు వత్తాలనా, నీ కాళ్ళు మొక్కాలనా? మళ్ళీ అట్లా ఉండేది ఆయన ఇడిచిపెట్టి ఇవాళ ఇయ్యకుండా పోయి మళ్ళీ బండి వేసుకొని ఏమో చెప్తున్నావు లేవడక. మరి యాదానికి కూడా జనం సరిపోతుందా ఈ పద్ధతులు అని మాట్లాడుతున్నారు.
అయ్యా, ఏ ఊరు మీది?
చిన్న చింతకుంట.
ఏం పేరు?
చిన్న.
ఇప్పుడు మనకు 100 రోజులైంది congress ప్రభుత్వం వచ్చి. దాని యొక్క గురించి మీకు తెలిస్తే చెప్పు కొద్దిగా.
ఏం లేదు అబ్బా, రుణమాఫీ చేస్తామని 100 రోజులు ఏం చెప్పేది. మళ్ళీ ఇప్పుడు కొన్ని బోర్లు ఉన్నాయి, కొన్ని బోర్లు ఎండిపోతున్నాయి. కరెంటు 24 గంటల కరెంట్ ఇస్తారు ఇప్పుడు. 24 గంటల కరెంటు కూడా లేదు ఇప్పుడు. మళ్ళీ కొంత బోర్లు ఎండిపోతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి, వర్షాలు లేవు. మాకు 5 ఎకరాల పొలం ఉంది, ముగ్గురు అన్నదమ్ములము. దాన్ని చేసుకొని కూడా నీళ్ళు ఆధారం లేక చేనులు ఎండిపోతున్నాయి. ఎవరు చెప్పుకున్నారు మాకు రోజులు?
అంటే congress ప్రభుత్వంలో సరిగా అంటే కరెంట్ ఇవ్వడం లేదని అంటున్నావు.
కరెంటు కూడా ఇవ్వడం లేదు ఇప్పుడు.
బోర్లు అడగంటిపోతున్నా అంటున్నావు.
బోర్లు ఎండిపోతున్నాయి.
వ్యవసాయం వదులుకోవాల్సి వచ్చింది.
వ్యవసాయం ఎందుకు పోతుంది? చేనులు ఎండిపోయినప్పుడు మేము ఇంకా ఏం చేస్తాం? ఉన్న ఏడన్నా అప్పులు చేసుకున్నా అమ్ముకొని కట్టుకున్నాను, భూములు అమ్ముకొని కట్టుకున్నాను అంతే.
ఉమ్.
Yeah.